హరి ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం భగవతి శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాయై నమో నమః. నమస్తేస్తు వాసవీ దేవి పరబ్రహ్మస్వరూపిణి పెనుగొండ క్షేత్రనిలయే ఇందూరుపీఠనిలయే కన్యకాంబ నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి చతుర్దశ భువన భాండములను లీలా వినోదముగా నడిపిస్తున్న ఒక మహాశక్తి గడిచిన యాభై సంవత్సరాల నుంచి మన నిజామాబాద్ ఆర్యవైశ్య సంఘ భవనమునందు వాసవీదేవిగా వెలవడం జరిగింది. నాటి నుండి నేటి వరకు అవిచ్ఛిన్నంగా ధూపదీప నైవేద్యాలతో కళకళ్లాడుతూ ఉన్నది.
ప్రస్తుతానికి ఆషాఢమాసం నడుస్తూ ఉన్నది. ఈ ఆషాఢమాసంలో అమ్మవారికి శాకంబరి అలంకరణ అనేటువంటి చాలా విశేషమైనటువంటిది. వారి వారి ఓపికను బట్టి ఆయా అమ్మవారి దేవాలయాల్లో అన్ని క్షేత్రాల్లో కూడా ఈ అలంకారం జరుగుతుంది. మన దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ నిర్వాహకులంతా అత్యంత ఉత్సాహంతో అమ్మవారికి వివిధ రకాలైన కూరగాయలతో చాలా విచిత్రమైన అలంకరణ కనబడుతూ ఉంది. ఇక్కడ సాక్షాత్తు శివుడి శివలింగంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. అది చాలా గొప్పతనమైనటువంటి కార్యక్రమం. ఈరోజు కేవలం అందరికీ దర్శనం మాత్రమే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. రేపు మాత్రం శుక్రవారం, రెండవ శుక్రవారము పొద్దున ఏడు గంటలకు అమ్మవారికి విశేషమైన నూట ఎనిమిది కలశాలతో అభిషేకము, దాని తర్వాత సామూహికమైన కుంకుమార్చన, ఆ తర్వాత విందు నైవేద్యము ఏర్పాటు చేయడం పడింది. ఖచ్చితంగా నిజామాబాద్ ఉన్నటువంటి పురజనులంతా కూడా అమ్మవారి దగ్గరికి వేంచేసి, అమ్మవారు భక్తులకు కొంగు బంగారమైనటువంటి దేవత. అన్ని దేవతల్లోకెల్లా అమ్మవారికి చాలా ప్రాధాన్యత ఇచ్చినారు ఆదిశంకర్ల వారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో నకలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించ్యాదివిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి గుంపులుగా రండి, నేడు అమ్మను దర్శించుకోండి, రేపు కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనండి. అమ్మ అనుగ్రహానికి సర్వము పాత్రేగాక. సర్వే జనాః సుఖినో భవంతు. జై వాసవి, జై జై వాసవి.